Hello friends, welcome back to our channel. మహిళలు ఇంటి వద్ద ఉండే సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నారా? పెరుగుతున్న ఖర్చులకు మీ ఆదాయం సరిపోవడం లేదా? అయితే మీ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా చక్కటి ఆదాయం పొందే వీలుంది. రోజు కనీసం 2 నుంచి 4 గంటలు మాత్రమే కష్టపడి వ్యాపారం చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే ఒక చక్కటి ఐడియా ఉంది. ఈ మధ్యకాలంలో ఆరోగ్య స్పృహ పెరగడం వల్ల చాలామంది రాత్రి వేళ భోజనం చేసే బదులు చపాతీలు, పుల్కాలు ఎక్కువగా తింటున్నారు. అయితే ఈ బిజీ లైఫ్లో చపాతీ పుల్కాలను ఇంట్లో చేసుకుని తినడం అసాధ్యమని చెప్పాలి. ఎందుకంటే భార్య భర్త ఇద్దరు ఉద్యోగాల నుంచి ఇంటికి చేరుకున్న తర్వాత చపాతీలు చేసుకుని తినడం అనేది పెద్ద ప్రయాసానే చెప్పాలి. ఇక ఓపిక లేక చాలామంది అన్నంతో రాత్రిపూట కానిచ్చేస్తూ ఉన్నారు. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకోవచ్చు. మీ ఖాళీ సమయంలో చపాతీలు, పుల్కాలు చేయడం ద్వారా చక్కటి ఆదాయాన్ని పొందొచ్చు. సాయంత్రం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు, అంటే 3 గంటల పాటు చపాతీలు, పుల్కాలు చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే వీలుంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఒక చపాతీ కనిష్టంగా 5 రూపాయల నుంచి 8 రూపాయల వరకు విక్రయిస్తూ ఉన్నారు. అంటే రోజుకు కనీసం 100 చపాతీలు అమ్మినా మీకు 500 నుంచి దాదాపు 800 వరకు ఆదాయం లభిస్తుంది. ఇక గోధుమ పిండిని హోల్సేల్ మార్కెట్లో కొనుగోలు చేయడం ద్వారా మీకు ఖర్చు తగ్గుతుంది. ఇక ఈ చపాతీ సెంటర్ ఏర్పాటు కోసం ఇంటి నుంచి మీ ఇంటి వద్ద ఏర్పాటు చేయొచ్చు, లేదా మరేదైనా ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేసుకుని సాయంకాలం 3 గంటల పాటు ఈ పని చేస్తే సరిపోతుంది. చక్కటి ఆదాయం పొందే వీలుంది. ఒక సహాయకుడిని పెట్టుకోవడం ద్వారా మీరు చక్కగా చపాతీ పుల్కా వ్యాపారం చేయొచ్చు. కమర్షియల్ రోటీ భట్టి ఎత్తున ఈ వ్యాపారంలో మీరు చపాతీలను తయారు చేయొచ్చు. ముఖ్యంగా నూనె వేసి కాల్చే చపాతీలతో కన్నా నూనె లేకుండా కాల్చే పుల్కాలకు డిమాండ్ ఎక్కువ. ఇక చపాతీతో పాటు 2 రకాల కర్రీలను పెట్టుకోవడం ద్వారా మీరు అదనంగా ఆదాయాన్ని పొందొచ్చు. ముఖ్యంగా వెజ్, నాన్ వెజ్ కర్రీలను ముందుగానే ప్రిపేర్ చేసుకుని చపాతీ సెంటర్లోనే విక్రయించవచ్చు. తద్వారా మీకు అదనపు ఆదాయం ఉంటుంది. ఇదిలా ఉంటే చిరుధాన్యాల టిఫిన్ సెంటర్ వ్యాపారం కూడా బెస్ట్ ఐడియానే. ప్రస్తుతం చిన్న వ్యాపారాలు ఎంతగా ప్రాచుర్యం పొందుతున్నాయో అందరికీ తెలిసిందే. అనేక వ్యాపార అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడుగా సోషల్ మీడియా మార్కెటింగ్ సేవలు కూడా సహాయపడతాయి. ప్రజలు ఇప్పుడు ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు. వారు రుచికరమైన ఆహారంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా కోరుకుంటున్నారు. వెజిటేరియన్, వీగన్, గ్లూటెన్ ఫ్రీ వంటి నిర్దిష్ట ఆహార అలవాట్లు ఉన్న వారి సంఖ్య పెరుగుతోంది. కాబట్టి ఈ బిజినెస్ ఎంతో బెస్ట్ ఐడియా. చిరుధాన్యాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటితో తయారు చేసే ఆహారాలు శరీరానికి కావలసిన శక్తిని, పోషకాలను అందిస్తాయి. దీంతో ప్రతిరోజు వివిధ రకాల టిఫిన్లను తయారు చేసి అమ్మితే బోలెడు లాభాలు కలుగుతాయి. మీ వ్యాపారం విజయవంతం అవడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.